డబ్బు మనందరి జీవితాల్లో అన్నిటికన్నా ఇంపార్టెంట్ రోల్ దేనికంటే డబ్బుకే. ఎందుకంటే డబ్బుంటేనే బంధువులైనా, బంధుత్వాలైనా, స్నేహాలైనా, ఏ బంధమైనా సరే నిలబడాలంటే డబ్బు కావాలి. కుటుంబం ముందుకు నడవాలంటే, ఈవెన్ మనం ఒక పని చేయడానికి బయటికి వెళ్ళామనుకో, ఆ పని సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీ డబ్బు కావాల్సిందే. డబ్బు లేకుంటే ఈ సొసైటీలో ఏ పని జరగదు. కాబట్టి డబ్బును సంపాదించాలి. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు రిచ్ అవ్వాలని ప్రయత్నిస్తాం, కానీ సక్సెస్ కాలేం. ఎందుకోసం? మనీని సేవ్ చేయాలి. సేవ్ చేయడం కూడా మనం ఒక విధంగా డబ్బు సంపాదన అవుతుంది. మనం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే చోట ఒక రెండు మూడు వందలు ఖర్చు పెట్టామనుకోండి, మిగిలిన డబ్బుని సేవ్ చేయొచ్చు. ఎందుకోసమంటే బ్రాండ్ కావాలి అనుకుంటూ మనం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి తీసుకునే వస్తువులు తక్కువ రేటుకి బయట కూడా రెండు మూడు చోట్ల తిరిగితే మనకి మంచి ఐటెం దొరుకుతుంది. కాబట్టి డబ్బుని పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఖర్చు పెట్టడం తగ్గించ ద్వారా డబ్బు అనేది మనం సేవ్ చేయొచ్చు. సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఇళ్ళ పక్కన వాళ్ళు ఏది కొన్నారు, మన ఇళ్ళ పక్కన వాళ్ళు ఏ స్కూల్లో చేరారు, మనకు తెలిసిన వాళ్ళు ఎంత రిచ్గా బతుకుతున్నారు, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటూ వాటి కోసం మనం టైం స్పెండ్ చేసామనుకో, మన దగ్గర ఏమీ మిగలదు, అప్పులు మాత్రమే మిగులుతాయి. ఎదుటివారింట్లో ఒక పది లక్షలు పెట్టి పార్టీ చేసుకున్నారు కదా, మనం అలాగే చేసుకోవాలి, గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలి, ఫంక్షన్స్ చేసుకోవాలి, పార్టీలు పబ్బులు అంటూ తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎదుటి వాళ్ళు ఏం చేస్తే అదే చేయాలని కోరుకుంటారు. అలా కాదు, నీకై నువ్వు నువ్వు ఎలా బతకాలనుకుంటున్నావు, నువ్వు ఎలా సంతోషంగా జీవించాలనుకుంటున్నావు, అలా చేస్తేనే లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. అంతేగాని వాళ్ళది చేస్తున్నారు వీళ్ళది చేస్తున్నారు అంటూ మనం కూర్చుంటే మనం అప్పుల పాలవడం తప్ప ఏముండదు. మనకున్న దాంట్లో సంతోషంగా తృప్తిగా బతకాలి. ముందు మనం ఈ మైండ్ సెట్ని మనం సెట్ చేసుకోవాలి. ఎదుటి వాళ్ళ కాకుండా మనలాగా మనం బతకడం అనేది నేర్చుకోవాలి. అంతేకాకుండా చాలామంది కుటుంబాల్లో ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు ఇట్లా ఎంత డబ్బును వెచ్చించి పెళ్లి చేసుకుంటున్నారో అంతే తొందరగా విడిపోతున్నారు. దానికి కారణం ఏంటి? ఉన్న డబ్బంతా కూడా పెళ్ళికి ఖర్చు పెట్టేస్తారనమాట. తర్వాత జీవించడానికి ఇంకా వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. పెళ్లి కూతురు అనుకుంటుంది, అబ్బా పెళ్ళి ఎంత గ్రాండ్గా చేశాడంటే ఫ్యూచర్ ఎంత బాగుంటుందో అని. కానీ పెళ్ళైన తర్వాత ఏం తెలుస్తుంది? అసలు ఉన్న డబ్బంతా పెళ్ళికే ఖర్చు అయిపోయింది. ఇంకా కష్టపడితే కానీ సంసారం అనేది ముందుకు వెళ్ళదన్న విషయం పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. తర్వాత గొడవలు, విడాకులు. ఎంత గ్రాండ్గా పెళ్లి చేసుకుంటున్నారో విడిపోవడానికి కూడా అంత అసలు వన్ ఇయర్ లోపే చాలామంది విడిపోవడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి మీకున్న దాంట్లో తక్కువలో సింపుల్గా హ్యాపీగా మీరు సంతోషంగా ఉండేలాగా మీరు పెళ్లి చేసుకోండి. వేరే వాళ్ళు సంతోష పెట్టాలంటూ కూర్చుంటే కనుక విడాకులు మాత్రం ఖాయం. ఎందుకంటే వచ్చేవాళ్ళు తింటారు, ఖర్చు పెడితే హాయిగా ఎంజాయ్ చేస్తారు, మీరు ఏదైనా ఇస్తే తీసుకుంటారు అంతవరకే. కానీ తర్వాత ఏంటి, మీరు కొట్టుకొని చావాలి. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీకోసం మీరు, మీ కుటుంబం కోసం మీరు జీవించండి. సంతోషంగా జీవించడానికి పొదుపుగా ఖర్చు పెట్టండి. పొదుపుగా ఖర్చు పెట్టి రేపు భవిష్యత్తు కోసం ఒక రూపాయి అనేది వెనక్కేసుకోండి. లేదంటే వేరే వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటూ కూర్చుంటే మీ లైఫ్ అనేది బాధల్లోకి, కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి డబ్బును పొదుపు చేయాలి. అప్పుడే డబ్బు అనేది మన దగ్గర నిలబడుతుంది. అవసరం లేకుండా ఇంట్లో వస్తువులు అనేది కొనొద్దు. అవసరమైన వస్తువులు మాత్రమే కొనండి. మీ దగ్గర ఫ్రిడ్జ్ ఉందనుకో, మళ్ళీ ఫ్రిడ్జ్ కొన్నారు. మీ దగ్గర వాషింగ్ మిషన్ ఉంటే మళ్ళీ వాషింగ్ మిషన్. అలాగే ఇంట్లో ఉన్న వస్తువునే మళ్ళీ మళ్ళీ కొంటూ పోతూ ఉంటే ఆఖరికి మీ జోబుకి చిల్లు పడుతుంది తప్ప మీకు ఎలాంటి లాభం లేదు. క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేయకండి. అవసరమైతే తప్ప క్రెడిట్ కార్డ్స్ తీసుకోవద్దు. ఈఎంఐల జోలికి వెళ్ళారంటే లైఫ్ అనేది చాలా స్పాయిల్ అయిపోతుంది, మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోతుంది. కాబట్టి డబ్బులను పొదుపుగా వాడండి, జాగ్రత్తగా వాడండి, జీవితాన్ని సంతోషంగా మలుచుకోండి. మీ జీవితాన్ని సంతోషంగా మలుచుకోవాల్సినటువంటి బాధ్యత మీకే. లేదంటే అప్పులు చేసుకుంటూ కూర్చుంటే ఊరి నిండా అప్పులే ఉన్నాయనుకో, మిమ్మల్ని చూసి అందరూ నవ్వుతారు. కాబట్టి ఏం చేయాలి? మనల్ని చూసి ఎవరైనా సరే ఇలా బతకాలి, ఈ మనిషిలా బతకాలని గొప్పగా చెప్పుకునే స్థాయికి వెళ్ళాలి. కానీ మనల్ని చూసి ఎవరైనా నవ్వే స్థాయికి మనం వెళ్ళకూడదు. కాబట్టి డబ్బులను జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. అనవసరమైన వస్తువులు కొనకూడదు. క్రెడిట్ కార్డుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఉన్న దాంట్లో సంతోషంగా తృప్తిగా బతకాలి. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారా అలాంటివి మనం కూడా చేయాలంటూ కూర్చుంటే మాత్రం మనకు కుదరదు. వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు జీవిస్తారు, మన స్థాయిని బట్టి మనం జీవించాలి. కాబట్టి జీవితాన్ని సంతోషంగా మార్చుకునేటటువంటి శక్తి మన చేతిలోనే ఉంది. All the best.